తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండల జనసేన పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ స్థానికంగా రైతు కుటుంబానికి చెందిన తాను ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా రాజానగరం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారని, రైతు కుటుంబానికి వచ్చిన అవకాశాన్ని గుర్తించి జనసేన పార్టీని గెలిపించాలని కోరారు.
మూడు పార్టీలు పూర్తి స్థాయిలో నాకు ఆశీస్సులు కూడా అందజేసినాయి. పూర్తి స్థాయిలో ఆమోదించి కూటమి తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను నిర్ణయించారు. కాబట్టి రాజానగరం నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకునేది, నేను ఒక స్థానికుడిని, రైతు బిడ్డని, మీ వాడిని, మీలో ఒక్కడిని. ఇక్కడ ప్రతి గ్రామంలో ఉన్న పరిస్థితుల గురించి తెలుసు, ప్రతి వీధిలో ఉన్న పరిస్థితుల గురించి తెలుసు, ప్రతి ఇంట్లో ఉన్న పరిస్థితుల గురించి పూర్తి అవగాహన ఉంది. ఒక రైతు బిడ్డగా ఇక్కడే పుట్టాను కాబట్టి, ఇక్కడే పెరిగాను కాబట్టి ఇక్కడ ప్రతి విషయంలోనూ పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని నేను. అసత్య ప్రసారాలు చేస్తున్నారు, అలాంటి అసత్య ప్రసారాలు నమ్మొద్దు. ఉన్న పథకాలను కొనసాగిస్తేనే ఇంకా మెరుగైన విధానంతో అర్హులందరికీ కూడా మళ్ళీ పరిశీలించి కొత్త యొక్క పథకాలు కూడా ఏర్పాటు చేస్తారు, ఉన్న పెన్షన్లు పెంచుతూ వెళతారు. ఇదంతా కూడా మేనిఫెస్టోలో ఉమ్మడి మేనిఫెస్టో ఫ్రీగా, అదేవిధంగా మొక్కలు ఫ్రీగా ఇచ్చేవారు. మూడేళ్ల వరకు పామాయిల్ మొక్కలు పెంచుకోవడానికి కూడా డబ్బులు ఇచ్చేవారు, ఎరువులు ఫ్రీగా ఇచ్చేవారు. అలాంటిది మొత్తం అన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రస్తుత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేశారు. వారాహి యాత్ర కోరుకొండలో జరుగుద్ది. రాజానగరం నియోజకవర్గంలో మూడు సార్లుగా ఆయన వచ్చి మూడు దఫాలుగా మీటింగులు పెడతారు. మూడు దఫాలుగా మీటింగులు పెట్టి మూడు దఫాలుగా నడిపిస్తారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో ఇక్కడ మీటింగ్ ఉంటుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల మీటింగ్ కూడా భారీ ఎత్తున ఉండే అవకాశం కూడా ఉంది. అది త్వరలో మీకు తెలియజేస్తాం. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.